ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతము ఈరోజు ఒక శ్లోకం తెలుసుకుందాం మనం. హరే కృష్ణ. ఓం అజ్ఞాన తిమిర జయ శ్రీల కీర్తనానంద భక్తిపాదికి శ్రీల ప్రభుపాదికి. శ్రీమద్భాగవతము ఇరవై ఐదవ అధ్యాయము మూడో స్కందము. ఈరోజు ఒక శ్లోకం తెలుసుకుందాం. హరే కృష్ణ. సా కర్షి చిన్మత్పరాహ శాంతిరూపే సజ్జక్ష్యంతి నో మే నిమిషో లేడీ హేతి ఏషామహం ప్రియ ఆత్మా సుశచ్చ సఖా గురు సుహృదో దైవమిష్టం. భగవానుడు ఇంకను కొనసాగించెను. ఓ ప్రియమైన జనని, అట్టి దివ్య విభూతులు బడిసిన భక్తులు వాటిని ఏనాడు కోల్పోరు. ఆయుధములు కానీ కాలము కానీ అట్టి విభూతులు నశింపజాలు. భక్తులు నన్ను తమ మిత్రుడిగాను, బంధువులుగాను, పుత్రునిగాను, గురువుగాను, సుహృత్తుగాను, దైవముగాను అంగీకరించిన కారణమున ఏ సమయమున వారి ఐశ్వర్యములు నశించబోవు. అట్లా శ్రీకృష్ణుడిని ప్రేమతో భక్తి యొక్క సేవ చేస్తూ ఉండగా మనం భగవంతుడి యొక్క దివ్యమైన ధామాన్ని చేరిన తర్వాత అక్కడ కృష్ణుడి దగ్గర మనము కుమారుడిగాను, మిత్రుడిగాను, సఖిగాను, లేకపోతే యజమానిగాను, భగవంతుడిగాను ఆయన్ని స్వీకరిస్తాము. ఆయన్ని మనతో కలిసి ఉంటారు. అలాంటి కలిసి ఉన్న ఆ వ్యక్తుల్ని ఈ కాలం కానీ సస్తం పుడతం కానీ ఏముండదు. అట్లాగే ఏ విధమైన విపత్తు కానీ ఈ కాలం కానీ నాశనం చేయలేదు. ఏ ఆయుధం కానీ వాళ్ళని ఏది కూడా ఛేదించలేదు. నా దివ్యమైన ధామం చేరిన భక్తులకి వాళ్ళు నాతో సమానమైన హోదాలను అనుభవిస్తూ ఉంటారు అని భగవంతుడు తెలియజేశారనమాట. హరే కృష్ణ. జయ శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి. అందుకనే మనం భక్తులు అవుతాం, భక్తులుగా జీవిస్తాం, అందరూ అలవాటు చేసుకోవాలి. భక్తులైతే ఎన్ని సౌకర్యాలు భగవంతుడు మనకి ఇస్తూ ఉంటారు. ఆయన ఎంతో దయామయుడు. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.